అవని అయితే తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ వచ్చి ఏంటి అవని ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య ఇంతకు ముందులా నాతో ఉండట్లేదండి, ఇంతకు ముందులా అత్తయ్య గారు నాతో కలిసి ఉండట్లేదు, కలిసి మాట్లాడటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే నువ్వు మా అమ్మ గురించి చెప్పినట్లుగా లేదు, మా అమ్మ మీద చాడీలు చెప్పినట్లుగా ఉంది, ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకో అని చెప్పి అక్షయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న కమల్ వచ్చి ఏంటి ఏమైంది అని చెప్పి, వదిన ఏడుస్తున్నావా, ఏమైంది వదిన, చెప్పు వదిన ఏమైంది, అయినా నిన్ను ఈ ఇంట్లో బాధ పెట్టే వాళ్ళు ఎవరు వదిన, నిన్ను బాధ పెట్టే వాళ్ళు ఎవరైనా సరే నేను ఊరుకునేదే లేదు, ఇప్పుడే వాళ్ళ సంగతి తేల్చుతానని చెప్పి కమల్ అయితే గట్టిగా అరుస్తూ హాల్లోనికి వెళ్తాడు. ఇదంతా చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కమల్ హాల్లోనికి వెళ్ళి అమ్మా నాన్న పల్లవి ప్రణతి మీరందరూ రండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక వచ్చాక కమల్ ఇలా అంటూ కమల్ ఇలా అంటాడు, ఏంటి ఏమైంది అని చెప్పి అంటే, ఏంటి ఈ ఇంట్లో ఎవరో వదిన్ని బాధ పెడుతున్నారు, ఎవరు బాధ పెడుతున్నారు, వదిన్ని బాధ పెట్టే మనుషులు ఎవరున్నారు, ఎవరైనా సరే వదిన కన్నీళ్ళు వదినకి కన్నీళ్ళు తెప్పించారంటే నేను వాళ్ళని చంపేస్తానని చెప్పి కమల్ అయితే వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe.